హాయ్ ఫ్రెండ్స్, జొన్న చేను చూడండి ఎలా ఉందో. ఇది తెల్ల జొన్న, కంకి జొన్న. దీన్ని గుత్తి జొన్న అని కూడా అంటారు మా వైపు అయితే. చూడండి కంకి ఎంత పెద్దగా వెళ్ళిందో. సుమారు రెండు ఎకరాల్లో ఉన్నట్టుంది పంట. గాలివానకి ఈ ఈ జొన్న చేను అయితే పడిపోలేదు. మిగతా మొక్కజొన్న మొత్తం నేలపాలు అయిపోయింది ఫ్రెండ్స్. మా చేను అయితే మరీ దారుణంగా నేలపాలైపోయింది. అసలు ఎంత దారుణంగా వచ్చింది రాత్రి గాలి వాన, ఎంత భయం వేసింది. రేకులు కూడా ఎగిరిపోయినాయి ఫ్రెండ్స్. మా పక్క గేదెలకు షెడ్ వేశారు, రేకుల షెడ్డు కొత్తగా మొన్న వేసింది. అది రేకులు మొత్తం పైకి గాలికి కొట్టుకొని కొట్టుకొని ఎగిరినాయి ఫ్రెండ్స్, కింద పడిపోయింది ఫ్రెండ్స్ రేకులు. జొన్న చేను మాత్రం చెక్కు చెదరలేదు, ఎంత బాగుందో జొన్న. మాకైతే తెల్ల జొన్న, గుత్తి జొన్న అని అంటారు. మీకైతే ఏం పేరు పెట్టి పిలుస్తారో జొన్నని కామెంట్ చేయండి ఫ్రెండ్స్. జొన్న కంకి అయితే కోతకొచ్చింది. ఇక కంకులు గిల్లటమే తర్వాయి. బాగా పాలు పోసుకొని కంకి బిగిసిపోయింది ఫ్రెండ్స్. చూడండి కంకి ఎంత పెద్దగా వెళ్ళిందో, ముద్ద కంకి బాగా.